దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. మరి సమయం ఇచ్చిన అమ్మగారికి నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం, మరి కొన్ని దినాలుగా మరి ప్రార్థించుకుని వచ్చినప్పుడు దేవుడు మహాకృపను బట్టి మరి గత 2 సంవత్సరాల నుంచి కూడా దేవుడు ఎంతగానో నన్ను కాచి కాపాడి పోషించి అన్ని విధాలుగా ఆదరించిన దేవాదేవునికి కృతజ్ఞతలు. మరి అదే విధముగా ఆత్మీయ కుటుంబం నన్ను ఎంతగానో ప్రేమించి ఆదరించి వాళ్ళు ఎంతగానో నన్ను పోషించిన విధానాన్ని బట్టి వందనాలు. మరి నేను వచ్చే మంగళవారము స్వదేశానికి పోవటానికి దేవుడు మార్గం సరళం చేస్తున్నాడు. మరి వెళ్ళి ఎన్ని దినములైతే ఆయన చిత్తములు అక్కడ ఉండి మళ్ళా తిరిగి మళ్ళా క్షేమంగా వచ్చి ఇటు రీతిలో మీ అందరి ముందు నిలబడి సాక్ష్యం చెప్పడానికి కృపచూపులా మీరందరూ కూడా మీ అందరూ వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తారని ఈ చిన్న సాక్ష్యం ద్వారా దేవుడికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
కలుగునుగాక. ఈ అవకాశం ఇచ్చినట్టు అమ్మగారికి, అయ్యగారికి, అలాగే విజయబాబు అయ్యగారికి, కూడి వచ్చిన సంఘానికి అంతటి కూడా క్రీస్తు పేరట వందనాలు తెలియజేసుకున్నాను. అలాగే గతించిన శుక్రవారం దినం నుండి ఈ శుక్రవారం దినం వరకు ఆయన సజీవమైన రెక్కల చాటున దాచి కాచి భద్రపరిచిన నా యేసయ్యకే స్తుతి మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. దేవుడు నా జీవితంలో అనేకమైన మేలు చేసి ఉన్నారు. అలాగే ఆరోగ్య విషయంలో చాలా బలహీనరాలైనప్పుడు దేవుని ప్రార్థించక దేవుడు నాకు స్వస్థతనిచ్చారు. అలాగే 2024 డిసెంబర్ నెలలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఉన్నప్పటికీ సాతానుడు నన్ను ఎంతగానో శోధించేశాడు. ఎంతకంటే చిన్నగా కాదు, అంతలాగా శోధించేసి చాలా ఇబ్బంది పెట్టేశాడు సాతాన్ని. నేను ఎంతగానో ప్రార్థన చేసి నా తల్లితో చెప్పినప్పుడు ఇలా శోధనగా ఉందమ్మా అన్నప్పుడు, నువ్వు కన్నీటితో ప్రార్థన చెయ్యి, నువ్వు జయించాలంటే సాతానుడు కేవలం ప్రార్థన అని చెప్పింది. నిజంగా నేను ఎంత సాతాన్ని జయించానంటే ప్రార్థన వల్ల జయించడం జరిగింది. అలాగే నా కుమారుడైతే తనీషు 13వ సంవత్సరం వచ్చిందండి. బిడ్డ హాస్టల్లో వేసి ఉన్నాను, ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. నేను హాస్టల్కి పంపించినప్పుడల్లా నన్ను భయపెడతా ఉండేవాడు. అమ్మ నేను పారిపోతాను, నేను ఆ హాస్టల్లో ఉండలేకపోతున్నానని వెళ్ళినప్పుడల్లా ఏడిపే. వద్దు బాబు, నువ్వు అలాగ ఉండొద్దురా, నువ్వు చక్కగా చదువుకోవాలి అని ఎంతగానో చెప్పేదాన్ని. అలాగే చెప్తున్నాడు కదా అనేసి అనుకున్నాను. మంగళవారపు దినమున 1:30 అయ్యేటప్పుడు నాకు ఫోన్ వచ్చింది, ఇలాగ మీ అబ్బాయి పారిపోయాడమ్మా అనేసి. నా గుండెలో దడ కంగారు, అసలు తెలియని ఆవేదన. ఎంతగా అప్పటికప్పుడు నేను మోకరించి ప్రార్థన చేశాను. ప్రభువా, నా బిడ్డను మీరు కాపాడండి, నీ కాపుదల దయచేయండి, నీ భద్రతను అనుగ్రహించండి ప్రభా, నా బిడ్డ పట్ల నీ కాపుదల దయచేయమని ప్రార్థన చేసినప్పుడు పారిపోయి ముగ్గురు బిడ్డలు పారిపోయారంటే హాస్టల్ నుంచి.
సీతారాంపురం నుంచి ముగ్గురు కూడా నరసాపురం నడిచి వచ్చేసారంట. సీతారాంపురం నుంచి నరసాపురం నడిచి వచ్చేటప్పటికి 2 అవుతుందంటండి నైటు. ఈలోగా కుక్కలు తవరేసినాయి అంట. పిల్లోడు యేసయ్యా కాపాడండి తండ్రి అని ప్రార్థన చేశాడంట. ఎలాగైతే బస్ స్టాండ్లోకి వచ్చేసిన తర్వాత బస్ స్టాండ్లోను అప్పుడు ఉన్నవారు ఎందుకు వచ్చారు, మీరు ఎవరు, మిమ్మల్ని నేను కిడ్నాప్ చేసేస్తాను, మీరు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేసి పిల్లోడిని చాలా కంగారు పెట్టేశారంటండి. కంగారు పెట్టేసినప్పుడు ఏడ్చేసి నేను ఫలానా దిక్కు నుంచి హాస్టల్ నుంచి పారిపోయి వచ్చేసాము అని చెప్పారంటండి. అయితే మీ వాళ్ళు ఫోన్ నెంబర్ ఇవ్వండి మీకు ఫోన్ చేస్తామంటప్పటికి వాళ్ళిద్దరు కూడా అన్నారంట. మిగతా పిల్లలు మా దగ్గర అయితే ఫోన్ నెంబర్ లేవన్నారంటండి. నా బిడ్డ అయితే ఫోన్ నెంబర్ ఇచ్చారంట. ఇంటికి ఫోన్ చేసేటప్పటికి మీ అబ్బాయి ఇలా పారిపోయాడండి, ఇప్పుడు బస్ స్టాండ్లో ఉన్నారని చెప్పారంట. మా పాప అయితే అక్కడే ఉంచండి, మీరు పట్టుకొని ఉండండి, మేము వస్తున్నామని వేసి వెంటనే హాస్టల్ సిబ్బందికి ఫోన్ చేసినప్పుడు వారు భయపడిపోయి మీరు పోలీస్ స్టేషన్కి ఎటువంటి కంప్లైంట్ ఇవ్వద్దండి, మీ బిడ్డని మేము క్షేమంగా తీసుకెళ్తామని చెప్పారంట. చెప్పిన తర్వాత అండి కనుమ ఇద్దరు పిల్లలు మాకు టిఫిన్ ఇప్పించండి, మేము తింటాం, మాకు చాకల ఆకలిగా ఉందన్నప్పుడు వారిని టిఫిన్ ఇప్పించడానికి తీసుకెళ్తున్నారంట. నువ్వు కూడా రారా తిందుగాని అంటప్పటికి నాకు వద్దని ఏడుస్తున్నాడంటే నా కొడుకు. అయితే వాళ్ళిద్దరిని టిఫిన్ ఇప్పించడానికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ తెలియకోకుండా పారిపోయారంట. నా కుమారుడు అయితే ఒక్కడక్కడ బస్ స్టాండ్లో ఉండిపోయాడు. బస్ స్టాండ్ ఉండిపోయేటప్పుడు నాకు కంగారు ఏడుపు తెలియ నేనేమి చేయాలో నాకు తెలియట్లేదు. ప్రభువాన్ని మీరు కాపాడండి, నా బిడ్డను మీరు సంరక్షించండి ప్రభు, నా బిడ్డ నాతో మాట్లాడే వరకు నీ కోపదలు దయచేయండి ప్రభు అని ఒకే ప్రార్థన కిచెన్లోకి వెళ్ళిపోయి స్తుతించడం జరిగింది. దేవుడు నా బిడ్డ పట్ల ఎంతగానో కృప చూపించారు. మరి వెంటనే వార్డెన్ గారు అలాగే సిబ్బంది 4 మంది వచ్చి నా బిడ్డని హాస్టల్ కాడికి మళ్ళీ తీసుకెళ్లారు. తెల్లవారేసరికి నా బిడ్డని మళ్ళీ హాస్టల్ కాడికి వెళ్ళి నా కొడుకుతో మాట్లాడింది. ఎంతవరకు దేవుడు ఎంతగానో కోపదలు ఇచ్చేసారు. నాకు ఒక్కగాను కొడుకు, ఇద్దరు కుమార్తెలు. అలాగే నా కొడుకు విషయంలో దేవుడు ఎంతగానో కార్యం చేశారు. ఆ సమయంలో, ఆ రాత్రికాల సమయంలో ఎవరైనా కిడ్నాప్ చేసేసి ఏం చేసేసినా నేను అడిగా ఎవరిని అడగాలి, ఎవరిని నేను ఆరా తీయాలి ప్రభు అని ఎంతగానో దుఃఖించి ప్రార్థన చేశాను. దేవుడు నా ప్రార్థన ఆలకించి నా కుమారుడికి మరి కోపదలు ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు, స్తుతి, మహిమ, ఘనత ప్రభావాలు చెల్లించుకొంచెం ఈ చిన్న సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
దేవుడు గడిచిన 2024 సంవత్సరం అంతా నా కుటుంబాన్ని ఎంతో సజీవ లెక్కల్లో కాపాడారు. మరి ఈ 2025 రెండో నెలలో మమ్మల్ని సంతోషంగా ప్రవేశపెట్టారు దేవుడు. మరి గడిచిన సంవత్సరం అంతా కాపాడిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. మరి నేనైతే ఇంటికి వెళ్ళి వచ్చాం కదా గడిచిన లాస్ట్ ఇయర్. మేము వెళ్ళొచ్చిన తర్వాత నాకు ఏంటో వచ్చిన కాడి నుంచి లేని అసంతృప్తి నాలో ఏర్పడిందండి. ఎందుకు ప్రభా ఇలా ఉంటుంది, నాకు అన్నీ మేలు చేస్తున్నావు కదా తండ్రి, పిల్లల విషయంలో ఏంటి, నా కుటుంబ జీవితంలో ఏంటి, అన్నీ మేలు చేస్తున్నావు, ఎందుకు దేవా నాకు ఇలాగ అసంతృప్తి, ఇదేదో ఏంటి ఇలా జరుగుతుందని ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మరి మనకి మహాసభలు జరిగాయి కదండి. ఆ 2 దినాలు కూడా సభల్లో ఉండటానికి నాకు ప్రభు కృప చూపారు. సభల్లో నేను ఎంతో చాలా ఆ గొప్ప వెలుగును చూసి ఆయన కనులు నన్ను చూస్తున్నట్టుగా ఆయన ప్రత్యక్షత నాకు కనుపరిచి దేవుడు నన్ను ఎంతో ధైర్యపరిచారండి. ఆ యొక్క అసంతృప్తి ఆ సభల ద్వారా పోయి నాకు ఇప్పటి వరకు నేను చాలా మరి సంతోషంగా ఉంటాక దేవుడు సహాయం చేశారు. ఎందుకంటే దేవుడు నన్ను చూస్తున్నారు, నన్ను విడిచిపెట్టలేదని మరి ఎంతో సంతోషంగా ఉంటాక సహాయం చేశారు. అలాగే పిల్లల చదువుల విషయంలో కూడా మరి లాస్ట్ ఇయర్ మరి ఎక్కువ డబ్బులు అవసరం అవుతున్నాయి, మరి అప్పులు ఏమన్నా చేయవలసి ఉంటుందేమో అని అనుకునేదాన్ని. కానీ ప్రభువా, నిన్ను నమ్ముకున్న తర్వాత ఈ చేతులెత్తి నిన్ను ప్రార్థిస్తున్నప్పుడు, ఈ నోరుతో నిన్ను ప్రార్థిస్తున్నప్పుడు ఎవరిని అప్పు చేయకోకుండా, ఎవరిని అడక్కోకుండా నువ్వు చేసావు ప్రభువా. మరి అప్పులు చేయకూడదు, పిల్లల చదువుల విషయంలో అప్పులు చేసి చదివించేస్తున్నారు ఏంటి అనుకోకుండా మాకు మీరు ద్వారం తెరవండి అన్నప్పుడు ప్రభు మాకు నన్ను నా భర్తని చక్కగా బిజీగా వర్క్ చేసుకోవడానికి, పిల్లలకి ఏ లోటు లేకుండా మరి వాళ్ళ కాలేజీ ఫీజులన్నీ కట్టుకోవడానికి కూడా దేవుడు ద్వారం తెరిచారండి. అలాగే దేవుడు చాలా మేలు నా జీవితంలో అద్భుతమే. మా కుటుంబం అంతా కూడా, మా కుటుంబం జీరోలో నుంచి దేవుడు మమ్మల్ని ప్రతి దినదినము ఆయన కృపతో చూపుతూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్న దేవునికి వందనాలు చెల్లిస్తూ, మరి నేను వచ్చి కూడా ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుందండి. మరి ఇదే నెలలో నాకు వీసా పంపించారు, ఈయన ఫ్యామిలీ వీసా. మరి దేవుడి 10 సంవత్సరాలు నాకు మొదటిగా నేను మంచి సంఘం కావాలని కోరుకుని ప్రార్థించుకుని ఇంటికాడ వచ్చాను. ప్రభు నాకు మంచి సంఘమే ఇచ్చారు. మరి ఇక్కడ ఎన్ని అవసరతలు ఉన్న మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోవడం నాకు కొంచెం సిగ్గు ఉంటుంది, ఎవరితో ఏం చెప్పలేను, గమ్మున ఎవరితో మాట్లాడలేను. కానీ ప్రభుకు ప్రార్థన చేసుకున్నాడు, ప్రభు అన్ని విషయాల్లో అద్భుతాలు చేస్తూ నడిపిస్తున్న దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ, మా కోసం ప్రార్థిస్తున్న అమ్మగారికి, అయ్యగారికి, సంఘానికి అంతటికి వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించాడు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి వందనాలండి. దైవ సేవకులకు, అయ్యగారికి, అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నాకు వందనాలండి. మరి ఈ జీవం గల సంఘములో మరి నేను అడుగు పెట్టినది మొదలుకొని దేవుడు నా జీవితంలో చేసిన మేలుకి నేను ఎన్నడూ మర్చిపోలేనండి. మరి అంతకుముందు సంఘానికి వచ్చేదాన్ని కానీ అటు నుంచి అటు వెళ్ళిపోయేదాన్నండి. ఒక రోజున ఫోన్ మాట్లాడుకుంటా మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ జీవం గల సంఘంలో నేను అడుగు పెట్టినప్పుడు మరి నేను ఏదైతే అడిగానో దేవుడు నేను అన్నీ పొందుకున్నానండి. మరి నాకు దేవుడు కృపను బట్టి దేవా దేవునికి వందనాలు. మరి నా బిడ్డలు ఇద్దరు హాస్టల్లో చదువుకుంటున్నారు. మరి ఇద్దరు పాపలేనండి. డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఒకళ్ళు, సెకండ్ ఇయర్ ఒకళ్ళు చదువుతున్నారండి. మరి బిఎల్సి నర్సింగ్ రావటం అంటే, ఆ సీట్ రావటం అంటే చాలా కష్టమండి. మరి నేను దేవుణ్ణి అడుగుతున్నాను కానీ నాకైతే జరగట్లేదు. బిడ్డ ఎంతో కనిపెడుతుంది దేవుని పాదాల దగ్గర. మరి నేను ఈ సంఘంలో అడుగుపెట్టిన రెండో వారంలోనే నా బిడ్డకి బిఎల్సి నర్సింగ్ దేవుడు సీట్ ఇచ్చాడండి. దేవా దేవునికి వందనాలు. మరి ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు మరి ఇంకా దేవుళ్ళు నేను ఎదుగుతున్నాను. నా బిడ్డలు కూడా ఎంతగానో మరి దేవుని పాదాల దగ్గర పెనుగులాడుతున్నారండి. మరి ఆ పాప 4 సంవత్సరాలు చదవాలంటండి ఆ చదువు. మరి ఎక్కడ మరి ఎటువంటి బలహీనత రాకుండా, ఎక్కడ మరి దేవుడు సాతానుడు వాడుకోకుండా దేవునికి ఎక్కువ సమయం ఇచ్చేలాగన నా బిడ్డలిద్దరి కొరకు ప్రార్థన చేయండి. మరి ఈ సంఘములో దేవుని మేలులు ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయండి. నేను చూసిన దాన్ని నేను మరి కొద్ది రోజులు మాత్రమే నేను ఈ సంఘములో అడుగుపెట్టాను. మరి నా పట్ల ఎన్నో మేలు చేశారు. దేవాదేవుని కొందనాలు. నా కొరకు నా కుటుంబం కొరకు ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్. హల్లెలూయా.